ప్రభుత్వం అదొక జనరల్ ఆర్డర్, అది General government order.
హ్మ్. అంతేనా? అంతే. అవును.
దానికి ఏ అసెంబ్లీ పాలసీలు కూడా అక్కర్లా.
హ్మ్.
సింపుల్గా ఈ బ్రాండ్స్ అన్నింటినీ కూడా అలౌ చేయండి అని ఓ సర్క్యులర్ ఇస్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మాట్లాడుద్ది, ఆటోమేటిక్గా పనిచేస్తుంది, అంతే తెప్పించేస్తుంది.
హ్మ్. డిస్టిలరీస్‌తో మాట్లాడి తెప్పించేస్తారు వాటిని. హ్మ్.
అదే సందర్భంలో ఈ బ్రాండ్ల రేట్లు తగ్గించండి అంటే జీవో ఇస్తే సచ్చినట్టు ఆటోమేటిక్గా ఇవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ చేతిలోనే కదా ఉన్నాయి షాపులు.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రైవేట్ వాడు అయితే కనుక నా దగ్గర ఈ స్టాక్ ఉంది సార్, ఇది ఈ రేటు కొన్నాను కాబట్టి నేను ఎంతవరకైనా అమ్ముకుంటానని అడుగుతాడు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ వరకే ఏదన్నా ఉంటుంది. ఇది ఇప్పుడు గవర్నమెంట్ మంది షాపులే కదా, గవర్నమెంట్లో ఇదిగో ఇవాళ ఉన్న స్టాక్ అంతా ఈ పది రోజుల్లోపు క్లియర్ అయిపోవాలి ఈ రేట్లకి, నెక్స్ట్ నుండి వచ్చే సరుకు అంతా రేపు పదో తారీఖు నుంచి ఈ యాభై రూపాయలకే అమ్మాలి, లేదా యాభై రూపాయల బ్రాండ్లు ప్రతి షాప్లో కూడా ఈ పాతిక పెట్టాలి అని సర్క్యులర్ ఇస్తే ఎవడాపాడండి?
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఎందుకు చేయట్లేదు అంటే ఇక్కడ jagan తిట్టిపోస్తూ కూర్చోవాలి. ఇప్పుడు ప్రభుత్వ మద్యం దుకాణాలే కంటిన్యూ అవుతున్నాయి, బల్క్ అమౌంట్ వస్తుంది, వేల కోట్ల రూపాయలు డబ్బులు వస్తుంది, వేల కోట్ల రూపాయలు క్యాష్ చేతికి వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు దీన్ని వదులుకోవడం వదులుకుంటే దీనికి ఫాలో అప్ ఇన్కమ్ ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు అసలే ఆర్థిక ఇబ్బందులో ఉంది ప్రభుత్వం, కాబట్టి ఇప్పుడు దాన్ని తగ్గించితే ఆదాయం పడిపోతుంది.
హ్మ్.
ఇంకా వేరే ఆదాయం ఇప్పటికిప్పుడు ఏం పుట్టుకొస్తుంది?
అవును. హ్మ్. హ్మ్.
ఇసుక ఆదాయం వీళ్ళే వదిలేసుకున్నారు.
హ్మ్.
ఎప్పుడైనా సరే క్రైసిస్లో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆదాయ వనరులు jagan.